హాయ్, నమస్తే అండి. Welcome to Pvj garden. ఇగోండి, నేను మొక్కలకి తయారు చేసేది లిక్విడ్ చూడండి. ఇగోండి, ఇగో ఓన్లీ ఏంటి అరటిపళ్ళు. ఇగోండి, ఇలాగ అరటిపళ్ళు నేను ఆల్రెడీ మొక్కలు చేశాను, మళ్ళీ మీకు చూపిద్దామని చెప్పి చేస్తున్నాను. మనం మిగిలిపోయిన అరటిపళ్ళు ఉంటాయి కదండి, ఆ పూజలకి వాటికి చేసుకున్న మిగిలిపోయిన అరటిపళ్ళు కానీ మామూలు ఏ పళ్ళు అయినా ఆ మిక్సడ్ చేసేసుకొని బెల్లము ఇది ఎన్ని కేజీలు అయితే అన్ని కేజీలు. ఇప్పుడు ఇది ఇలా నాకు రెండు కేజీలు అండి. ఇది రెండు కేజీలకి ఇగో రెండు కేజీలు బెల్లం నేను వేసుకుంటున్నాను. వేసుకొని ఇది బాగా కలిపియాలన్నమాట. చూపిస్తాను ఉండండి. ఈ కట్ చేసాక అలా చూడండి. ఇదిగోండి చూడండి, ఇది ఇలాగా మాకు రెండు కేజీలన్నర అలాగ ఉంటుంది అనమాట. ఇది ఎన్ని కేజీలు అయితే బెల్లం అన్ని కేజీలు వేసుకోవాలి. ఇదిగోండి గుండ చేసుకోవాలి బెల్లాన్ని. బెల్లాన్ని శుభ్రంగా గుండ చేసేసుకొని కలిపేసుకొని ఫుల్గా గాలి ఆడకుండా ఉండేలాగా వేయకూడదు. ఇలా పెద్ద దాంట్లో ఇక్కడ వరకు ఇక్కడ వరకు వచ్చేలా చూసుకొని ఈ మాత్రం ఖాళీ ఉంచుకోవాలన్నమాట. ఫుల్గా వేసేయకూడదు అనమాట. చూసుకోండి, మెత్తగా అయిపోతుంది, నీరులాగా అయిపోతుంది. ఇగో చూడండి, ఇగో చూసారు కదా ఎలా కలుపుతున్నానో. ఇలా బాగా పిసికేయాలన్నమాట. బెల్లం వేసి, ఇది రెండు కేజీలు అయితే రెండు కేజీలు బెల్లం. ఈ ముక్కలు నాకు రెండు కేజీలు ఉంటాయిలండి, ఎక్కువ కాదు. ఈ ఏంటంటే మనం పూజలు అవి చేసేటప్పుడు అరటిపళ్ళు ఏమి మిగిలిపోయినా, పావు కేజీ మిగిలిపోయినా మనం చేసుకొని పాడు చే బాగా మగ్గిపోయి మెత్తగా అయిపోయినాయి కూడా పర్లేదు, పెట్టుకోవచ్చు, ఏం పాడవదు. అంతేగాని అయ్యో చిచి బాగోలేదు కదా పారేద్దాము అన్నది మాత్రం చేయకండి. శుభ్రంగా అయ్యో దాచుకున్నా నాకు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ వారం రోజులు పూజలు అయ్యి నేను చేసిన పెళ్ళ తెచ్చి ఉంచుకోవడం వల్ల మరి నాకు ఎక్కువగా ఉంది కాబట్టి ఇది మీకు చూపిద్దామని ముందు మొక్కలకి నేను ఏటి వాడుతున్నానో ఇవి మీకు చూపిద్దామని ముందు కలిపేశాను అనమాట. ఇంక ఈ ఒక్క లిక్విడే కాదండి, చాలా లిక్విడ్స్ ఉన్నాయి. అవన్నీ నేను చేసి మీకు చూపిస్తాను. అవి ఎలా వాడాలో కూడా మీకు నేను చూపిస్తాను.
ఇలా గట్టిగా పిసికిసుకోవాలండి. ఇగో చూసారా ఎలా కరిగిపోతుందో. ఒకవేళ ఇది వేసిన తర్వాత మీకు ఇంకా బెల్లం సాలలేదు అనుకోండి, మళ్ళీ బెల్లం చెదగొట్టి వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు, ఏం పాడైపోదు. ఇగో చూడండి, ఇది ఇలా పిసికిడు. అయ్యో చూడండి ఇప్పుడు ఎలాగొస్తుంది చూసారా, బెల్లం అది ఇలా కలిసిపోయిందా శుభ్రంగానా. ఈ కలిసిపోయిన దాన్ని మనం స్టీల్లోని సిల్వర్ దాంట్లోని అలాంటి దాంట్లో వేయకండి. ఇప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ ఉంది కదా, ఇందులోనే అంటే ఆల్రెడీ బెల్లం ఉన్నదనేసి నేను ఇప్పుడు వేస్తున్నాను. ఇది కంటే ఇది మాత్రం నీట్గా కడిగేసుకొని ఆరబెట్టుకొని ఆరిన తర్వాత పొడి నీళ్ళు అన్నది తగలకూడదు అనమాట. నీళ్ళు తగలకుండా వేసుకోవాలి. ఇది ఆల్రెడీ నాకు బెల్లం ఉంది కాబట్టి నేను ఇందులో వేసేస్తున్నాను అనమాట. అదే బెల్లం లేకుండా నీళ్ళే ఉంటే వేయకూడదు, బాగా ఇది ఆరిపోయాక వేయాలన్నమాట. ఇంకోటి చూపిస్తాను, ఇది ఇందులో వేస్తా. బాబు యశ్ ఒకసారి రామా. ఇప్పుడు చూడండి, ఇది నేను రెండు కేజీలకి రెండు రెండు కేజీలకి రెండు కేజీలు బెల్లం నేను వేసుకున్నాను. ఎప్పుడైనా మీకు మీ దగ్గర ఒక ఓ పదో పదిహేను ఓ పదో పదిహేను ఉన్నాయనుకోండి, ఒక పావు కేజీ బెల్లం వేసుకొని బాగా కలిపేసి పెట్టేసుకోండి. మీకు ఏవైనా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్లో పెట్టండి, ఎలాగా ఎంత క్వాంటిటీ అని మీరు అడిగితే నేను మళ్ళా మీకు ఆ కామెంట్లో మీకు అన్నీని చెప్తాను అనమాట. ఎంత ఏటి ఎలా కలుపుకోవాలో. మీకు కొంచెం ఒక నాలుగు అరటిపళ్ళు ఉన్నా ఎలా కలపాలో చెప్పండి అంటే కలుపుతాను. మీరు మొక్కలు వేసుకున్నట్టయితే, మొక్కలు వేసుకుంటే మీకు మీకు ఏం కావాలన్నా మీకు ఏం డౌట్లు ఉన్నా నాకు కామెంట్ ద్వారా అడగండి, నేను మీకు అన్ని వివరంగా చెప్తాను అనమాట. బాబా బాబు పట్టుకోమ్మా ఒకసారి, ఇదిగో చూడండి ఎలా వేస్తున్నాను. ఇది పట్టుకోమ్మా, ఇది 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 ఇలా తిరుగు, నువ్వు గట్టి పట్టుకో, వదిలీకు. ఇగో చూడండి ఎలా వేస్తున్నాను. తీపి వాసన వస్తుందండి, మంచి వాసన. నోట్లోని మనం పెట్టుకొని చూడొచ్చు, ఎందుకంటే బెల్లం సరిపోయిందో లేదో కూడా మనం చూసుకోవచ్చు. రెండు రోజులు పోయాక ఏమైపోద్ది, ఇది మనకేమి ఆ హాని చేస్తుంది అనేసి మనిషికి హాని చేస్తుందని మాత్రం అనుకో అనుకోకండి. మనిషికి హాని చేస్తే మొక్కలకి హాని చేసినట్టే కదా ఇది లెక్క. ఇలా గట్టిగా పిసికిసుకోండి బాగా, అలా పిసికిసుకొని వేసుకుంటే సరిపోతుంది. చూడండి, అలా చూడండి, నేను ఇంకా చెప్తాను.
ఇగో చూడండి, రండి దగ్గరికి రండి. ఇగో సకానికి వచ్చిందా? ఇలా ఖాళీగా ఉంచాలన్నమాట. ఈ సకానికే ఇలా ఖాళీగా ఉంచుకోవాలి. ఇది ఖాళీగా ఉంచుకొని ఏం చేయాలంటే మనము ఇరవై ఒక్క రోజు రోజుకి మధ్యాహ్నమో ఉదయమో ఎప్పుడోకప్పుడు ఇలాగా అడుగు నుంచి ఇలా చెక్కదే, ఏం లేదనుకోండి కర్ర ఉంటుందా, కర్రతోటైనా, అంతేగాని స్టీల్ గరిట్లు ప్లాస్టిక్ గరిట్లు అలాంటివి పెట్టకూడదు. ఇలా చెక్కవి ఇలాంటివి మన దగ్గర ఉంటాయి కదా, ఇలా దాంతో ఏది లేదనుకోండి కర్రపుల్లలు ఉంటే కర్రపుల్లతో తిప్పుకోండి. ఇగో ఇలా తిప్పండి చూడండి, ఇలాగ రోజుకు ఒక్కసారి అలాగే ఇరవై ఒక్క రోజు తిప్పుకోవాలన్నమాట. బెల్లం అడుక్కు వెళ్ళిపోతుంది, పైకి ముక్కలు కూడా తేలిపోతూ ఉంటాయి, దానికి ఏం భయపడకండి. బూజు పట్టేసినట్టు అలాగా ఉన్నా అదేమి అది బూజు పట్టడం కాదు, అదేం పాడవడం కాదు. ఇలా రోజు మీరు కలుపుకుంటే బూజు పట్టదు. చూడు రేపు కలర్ మారుతుంది, ఎరుపు రంగులోకి వస్తుంది చూడండి. ఇగోండి, ఇది నేను ఆల్రెడీ పాత తయారు చేసి ఉంచాను మీకు చూపించడానికి. ఇగో చూసారా, ఇది అరటి ముక్కలు, అరటికాయలు ఉంటాయి కదా, అరటికాయలతో నేను తయారు చేశాను అనమాట. ఇది ఇది అరటిపళ్ళు, ఇది అరటిపళ్ళు, ఇది అరటికాయలు. ఇగో చూసారు రంగు ఎలా వచ్చిందో. ఇప్పటికి ఎన్నిది పదిహేను రోజులు అయిందనమాట నేను కలిపి. ఇగో ఇలా ఇది కూడా రోజుకి కలుపుకొని ఇరవై ఒక్క రోజు మనం పెట్టుకుంటే ఇది అయిపోతుంది కదా. ఇరవై ఒక్క రోజు అయిపోయాక అప్పుడు మనం వాడుకోవచ్చు. ఎలాగంటే ఇప్పుడు ఈ ఇరవై ఒక్క రోజు మనం కలిపేసి పక్కన పెట్టుకున్నది ఇది సిక్స్ మంత్ వస్తుంది మీకు, అర్థమైందండి? ఆరు నెలలు ఉంటది, ఏమి అయిపోదు అనమాట మీకు. ఇందులోది ఒక టెన్ గ్రామ్స్ అన్న అదే టెన్ తీసుకున్నారనుకోండి, ఒక లీటర్ ఒక లీటర్ దాంట్లో టెన్ ఎంఎల్ తీసుకున్నారనుకోండి, ఫైవ్ ఎంఎల్ అయినా పర్లేదు, టెన్ ఎంఎల్ అయినా పర్లేదు తీసుకోండి. నాకు నేనేం చేస్తానంటే నాది వంద లీటర్లు క్యాన్ అనమాట నాది. అందులో నేనేం చేస్తానంటే కొద్దిగా నేను ఒక అర లీటర్ కింద ఇది వేసేసుకుంటానండి. అన్ని మొక్కలు నాకు చాలా మొక్కలు ఎక్కువ కాబట్టి అందులోనే వేసుకొని నేను లిక్విడ్ చేసుకుంటాను. చేసేసి అది మొక్కలకి ఇచ్చుకుంటాను. ఇంకా అవి ఇప్పుడు మనం చేసేటప్పుడు ఏం చేయాలో వడకట్టుకొని తీసుకోండి. ఇది ఉండిపోతుంది కదా, ఇది ఉండిపోయింది. మళ్ళీ మనం కంపోస్ట్ తయారు చేసుకుంటాం కదా, అందులో వేసేయండి, ఏమవ్వదు. అందులో వేసేసుకుంటే ఏమవ్వదు. కానీ ఇలా దీంతో ముక్కలతో మీరు వేయకూడదు. ఇప్పుడు ఈ లిక్విడ్ వస్తుంది కదా, ఇగో ఈ లిక్విడ్ ఫైవ్ నుంచి టెన్ వరకు వన్ లీటర్ వాటర్లోని కలుపుకోండి. కలుపుకొని వేసుకోండి మొక్కలకి, ప్రతి మొక్కకి వేసుకొని రండి. ఎక్కువ మొక్కలు ఉన్న వాళ్ళు చెప్పాను కదా మీకు, ఫైవ్ ఫైవ్ లేదా టెన్ వన్ లీటరు, అలాగా ఫైవ్ లీటర్స్కి ఎన్ని ఎన్ని కలుపుకోవాలి అలా కలిపేసుకోండి. కలిపేసుకొని మొక్కలకి వేసుకొని వచ్చేయండి. నేను నేనేం చేస్తానంటే ఒక ఎనిమిది పది రోజులు, పది రోజులంటే వారానికి పదో పదో రోజుకి ఇది ఒక లిక్విడ్. తర్వాత మళ్ళీ పదో రోజు ఉంటది కదా, మళ్ళీ ఈ లిక్విడ్ కాకుండా ఫిష్ లిక్విడ్ ఇస్తాను, అది మీకు చూపిస్తాను. అలాగే అన్ని రకాల ఫ్రూట్స్ కలిపి అది నేను మిక్స్ చేస్తాను. మిక్సీ చేసేసి ఇలా కలుపుకుంటాను. అది మళ్ళీ ఒక టెన్ డేస్ పోయిన తర్వాత అలాగా ఒక దాని తర్వాత ఒకటి నేను ఇచ్చుకుంటూ పోతాను. అలాగే ఎగ్ ఆయిల్ కూడా అది కూడా మీకు చూపిస్తాను. అది కూడా టెన్ డేస్ తర్వాత ఇస్తాను. ఈ ఇది అయిన తర్వాత మీకు నేను మొక్కలకి వేసేటప్పుడు మీకు చూపిస్తాను ఎలా వేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, అప్పుడు చూదురుగాను. ఏండి ఓకేనండి. ఇంకో చూడండి, ఆ బనానాది అన్ని రెడీ చేసాను కదా, బెల్లం అది వేసి. ఇగోండి ఇలాంటి పల్చటి క్లాత్ తీసుకొని ఇగో ఇలా పెట్టించుకొని, లేదా వైట్ క్లాత్ వైట్ పేపర్ తీసుకొనైనా కట్టించుకొని ఇలా ముడేసేసి జారు ముడేసుకోండి. వేసుకొని ఇలా పెట్టేసుకొని ఇలా ఉంచేసుకొని రోజుకి రోజుకోసారి తీసి ఈ కర్రతోటి ఏదో కర్ర కర్ర పుల్ల దాంతో తీసి రోజుకి ఇరవై ఒక్క రోజు అలా కలిపి అప్పుడు ఆ లిక్విడ్ వచ్చిన దాన్ని మొక్కలకి ఎలాగ వేయాలో మళ్ళీ వీడియోలో మీకు చూపిస్తాను. ఏంటి ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.